హలో ఫోన్ తీసుకెళ్లి మీ సీటికి ఇంతకీ మీరెవరు సారు నేను ఆయనకి తెలుసు అర్జెంట్ చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేట్ కోపడతారు బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయ్ మా సేటుకు బాయా సేటు పెళ్ళానికి బాయా నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను ఇంతకీ నువ్వేం చేస్తావు నా గురించి తెలియదా నీకు టీవీలో చూడలా టీవీలోనా ఏ సీరియల్లో వస్తా మారుతుంగా సాలీ క్యా కరే ఆ నే దహి తుంగే పోనా సరే మీ సీట్ ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో లేడు బయటికి వెళ్ళాడు కార్ బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోర్ ముస్కొని సీట్ కి ఫోన్ ఇవ్వు మా సీట్ కి 10 ఏ కార్లో ఉంటాడో ఎక్కడి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాస్కొని సీట్ వచ్చాక ఇవ్వు ఆ చెప్పు 00 తెలుగులా చెప్పా సున్నా